నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
బోట్ షికార్ భలే హుషార్... భక్తులతో సందడిగా మారిన శ్రీశైలం పర్యాటక ప్రాంతంగా మంచి గుర్తింపు. కర్నూలు జిల్లా శ్రీశైలంలో గల శ్రీశైల మల్లికార్జున స్వామి దేవస్థానం దర్శనానికి వచ్చిన భక్తులు పాతాళగంగ అందాలు బోట్ రైడ్ చేస్తూ, రోప్వే ద్వారా ప్రయాణం చేస్తూ ఆహ్లాదకర వాతావరణం ఆస్వాదిస్తూ ఉంటారు. నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతం భక్తుల దర్శనార్థమై మల్లికార్జున స్వామి ఆలయాన్ని సందర్శిస్తుంటారు. ఇక్కడికి వచ్చిన వారు ఈ అందాల్ని తిలకించాల్సిందే. ఈ ప్రాంతం పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చెంది ఉంది. మా ఎస్ఆర్ సెవెన్ టీవీ ఈ ప్రాంతాన్ని సందర్శించిన పర్యాటకులను పలకరించగా వారి మాటల్లోనే విందాం. Reporting S R seven T V news desk.
అండి, ఇది కృష్ణానది కదా, మేము ఫస్ట్ టైం వచ్చినాము. కాకపోతే ఏంటంటే ఇది ఈ మధ్య ఫుల్ వాటర్ వచ్చేసి నిండింది కాబట్టి మేము బోట్లో తిరిగినాం. మాకు ఎంతో ఆహ్లాదకరంగా సంతోషంగా ఎంతో అది అనిపించింది. రెండోది ఏంటంటే మేము వచ్చినప్పుడు ఈ గేట్లు ఓపెన్ ఉంటే ఇంకా మాకు ఇంకెంతో సంతోషం అనిపిస్తుండే. బంద్ అయిపోయినాయి, అదే కొద్దిగా ఇబ్బంది అనిపించింది. ఇప్పటికైతే మేము చాలా సంతోషం అనిపించింది. రెండోది దర్శనానికి గిట్ట అన్నిటి కూడా మంచిగానే అనిపించింది. ఇది నల్లమల్ల అడవి కాబట్టి ఈ వర్షాకాలం కాబట్టి పచ్చదనంగా చాలా అది ఉంది. అంత పచ్చదనం, కొండలు కూడా గుట్టలు కూడా పచ్చదనంతో చాలా నిండి చాలా మంచిగా అనిపిస్తుంది.
మీరు అదే మీ బోట్లో పోతుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? ఏ-
బోట్లు పోతుంటే చాలా ఆహ్లాదకరంగా అనిపించింది, చాలా సంతోషం అనిపించింది.
ఆ.
రెండోది ఏంటంటే వాటర్ కూడా ఫుల్ ఉన్నాయి కాబట్టి చాలా మంచిగా అనిపించింది.
ఆ, ఎప్పుడు వచ్చారు?
మేము నిన్న వచ్చాం, నిన్న వచ్చాం, నిన్న సాయంత్రం వచ్చాము.
వచ్చా.
ఇక ఈరోజు బోటు షికారు అయిపోయింది, దర్శనం అయిపోయింది, అంత అయిపోయింది, ఇక వెళ్తున్నామండి. మాకైతే మంచిగా అనిపించింది.
అది సూపర్ అని చెప్పు, డ్యామ్ సూపర్ అని చెప్పు.
Dam super.
Okay okay thank you.
నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. మీరు కూడా మళ్ళీ వచ్చినప్పుడు ట్రై చేయండి, మిస్ చేసుకోకండి. చూడండి, మంచి మంచి డ్యామ్, చెట్లు అన్నీ ఉన్నాయి. మీరు కూడా లైఫ్లో ఒకసారి వెళ్ళాలి, తప్పకుండా మిస్ చేసుకోకుండా చూడండి.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వచ్చినందుకు?
I'm so happy now.
ఆ.
So మీరు కూడా వెళ్ళండి, చూసి ఎలా ఉందో మాకు చెప్పండి. నేనైతే మళ్ళీ వచ్చినప్పుడు కూడా వెళ్తాను, మీరు కూడా ట్రై చేయండి. Thank you.
Okay, thank you. ఎప్పుడెప్పుడు ఉంటుంది, ఏ టైం?
బోటింగ్ ఎనీ టైం ఉంటుంది, కంటిన్యూ నడుస్తుంది బోటింగ్. బోటింగ్ ప్రాబ్లం ఏం లేదు. Nine to nine to five వరకు లాస్ట్. ఇష్టకామేశ్వర టెంపుల్ అంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మూడు నెలలు బంద్లో ఉంటుంది. మళ్ళీ అక్టోబర్ స్టార్ట్ అవుతుంది, తొమ్మిది నెలలు రన్నింగ్ లో ఉంటుంది ఇష్టకామేశ్వర టెంపుల్. అది జంతువుల వల్ల మూడు నెలలు ఆఫ్ చేస్తారు క్లాసిక్ టైం.
మళ్ళీ మాట్లాడు.
అక్క మహాదేవి కేవ్స్ గృహలు ఉన్నాయి, పదహారు కిలోమీటర్లు, up and down four hours. ఒక మనిషికి సిక్స్ ఫిఫ్టీ టికెట్స్, వెళ్ళి రావడానికి ఫోర్ అవర్స్ పడుతుంది. శ్రీశైలం అంటే శ్రీశైలం ఉన్న టెంపుల్ ఏ రాష్ట్రంలోని ఏ పుణ్యక్షేత్రాలు శ్రీశైలంలో ఉన్నాయన్నమాట.
ఏ రాష్ట్రం ఏ ఏ టెంపుల్ కూడా లేదు శ్రీశైలం ఉన్న అన్ని టెంపుల్. సాక్షి గణపతి, పాలధార పంచదార, అతికేశ్వరం, శిఖరం, యామారెడ్డి మల్లమ్మ, చిత్రామప్ప, అక్క మహాదేవి, నెక్స్ట్ ఇష్టకామేశ్వరి టెంపుల్. గమనించారు ఎప్పుడైనా? ఆ మక్కమాదేవి లింగం తాకలేని వాళ్ళు ఎప్పుడైనా తాకడానికి వెళ్తే గమనించండి. రైట్ సైడ్ రెండు విగ్రహాలు ఉంటాయి, యామారెడ్డి మల్లమ్మ, చిద్రామప్ప. వీళ్ళు ముగ్గురు కూడా కర్ణాటక వాళ్ళే, మనకలాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళే. శ్రీశైలం గర్భగుడిలో పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తుపరులు అనేది ఒకసారి ఆలోచించండి. మనకలాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్లి భూ ప్రపంచంలో ఎక్కడైనా చూసామా? శ్రీశైలం గర్భగుడిలో తప్ప ఎక్కడా లేవు. మనకి ఈ ప్లేస్ వరకే పాతాళ గంగ అంటాం. పాతాళ గంగని ఎందుకంటామంటే కాశీ నుంచి గంగా నది అంతర్వాయంగా భూగర్భ జలాల కిందకు వచ్చిందంటారు. అందువల్ల ఈ ప్లేస్ కి అంత పవిత్రత, ప్రత్యేకత. నది వచ్చి కృష్ణానది, ఫారెస్ట్ వచ్చి నల్లమల ఫారెస్ట్. డ్యామ్ స్టోరేజ్ వచ్చి eight hundred eighty five feets అని చెప్పిన మొదల వరకు. ఇప్పుడు నార్మల్ నీరు చూసుకుంటే eight hundred eighty four eighty four feet ఉంది, అంటే వన్ ఫీట్ డౌన్ అన్నమాట. ఇదే పాతాళ గంగలో చంద్రగుప్తుడు అనే మహారాజు తన కూతురు శాపం వల్ల పచ్చల బండ అయి ఉన్నాడు. అందువల్ల చూడటానికి వాటర్ అంతా గ్రీన్ కలర్ లో ఉంటుంది. ఇదే వాటర్ చేతిలో తీసుకున్న వాటర్ బాటిల్ పట్టుకున్న ఫ్లోర్ వైట్ గా ఉంటది. ఈ డ్యామ్ లో ఉన్నంతసేపే గ్రీన్ కలర్. ఇదే డ్యామ్ తోటి బయటకు వెళ్ళిపోతే ఫ్లోర్ వైట్ గానే ఉంటది. మీరు నాగార్జున సాగర్ విజయవాడ చూసే ఉంటారు. మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మండపంలో పెద్ద నంది ఒకటి చూసే టెంపుల్ లో కూడా అదే సేమ్ నంది పాతాళ గంగలో ఉంది. గుళ్ళో ఉన్నదాన్ని శనగల బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో ఉన్నదాన్ని ఉబులి బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో స్నానం చేసిన, తలపై నీళ్ళు చల్లుకున్నా చేసిన పాపాలు పోతాయని చరిత్రలు ఉన్నాయి. ఐషు మన అందరూ తెలుసున్నది. మనం శ్రీశైలం వస్తాం, ఎన్నో వందల వేల ఖర్చు పెట్టి శ్రీశైలం వస్తాం. స్వామివారి దర్శనం చేసుకుంటాం, లడ్డు ప్రసాదాలు, స్నానాలు, వీలుగా ఉంటే ఇట్లా బోటింగ్ చేసుకుంటాం, వెళ్ళిపోతుంటాం. మనం శ్రీశైలం వచ్చినందుకు ఎంత ఖర్చు పెట్టుకుని వచ్చినా అందువేలో సాక్షి గణపతి గుడి ఒకటి ఉంది. కంపల్సరీ శ్రీశైలం వచ్చేటప్పుడైతే కానీ వెళ్ళేటప్పుడైతే కానీ మన గోత్రనామాలు చెప్పకుండా సాక్షి గణపతిని దర్శించుకోవాలంటండి. ఎందుకంటారేమో, కైలాసంలో తన తండ్రి ఎదురుగుండా శివుడి ఎదురుగుండా సాక్ష్యం పలుకుతాడన్నమాట. ఎవరెవరు శ్రీశైలం వచ్చారు, ఎవరెవరు శ్రీశైలం రాలేదనేది. త్రేతాయుగంలోని శ్రీరామచంద్ర ప్రభు స్వామివారిని దర్శించి ఆ సాక్షి గణపతిని సందర్శించినట్టు చరిత్రలు ఉన్నాయి. అందువల్ల సాక్షి గణపతిని పిలువబడుతుంది. మన శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలు, మన బోటింగ్ ప్లేస్ లో కొండపైన గోపురం కనబడుతుంది, అది ఛత్రపతి శివాజీ మ్యూజియం. అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. శివాజీ చరిత్ర అంతా దాంట్లోనే ఉంటుంది. దాని కిలోమీటర్ దూరంలో యామారెడ్డి మల్లమ్మ కన్నీరు ఆశ్రమం ఉంటుంది. చెక్ పోస్ట్ దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార పంచదార, అటికేశ్వరం, శిఖరం. శ్రీశైలం నుంచి twenty two kilometres long journey చూసుకుంటే ఇష్ట కామేశ్వర టెంపుల్ విన్నారు కదా. వాళ్ళు జీపులు మాత్రమే నడిస్తాను, వేరే వెహికల్ వెళ్ళ ఒక మనిషికి థౌజండ్ రూపీస్ తీసుకుంటారు. శిఖరం కానీ రెండు కిలోమీటర్లు ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది దారి అది. అది కూడా మన జూలై ఫస్ట్ సెప్టెంబర్ లాస్ట్ వరకు మూడు నెలలు బంద్ చేస్తారు. మన అక్టోబర్ ఫస్ట్ దాకా స్టార్ట్ అవుతుంది. మన భారతదేశం మీద ఎక్కడా లేదండి ఇష్టకామేశ్వర టెంపుల్, ఓన్లీ శ్రీశైలం ఒకచోట ఉంది. అక్కడ విషయం ఏంటంటే మన నుదుటికి బొట్టు పెట్టుకుంటే మన నుదుటి స్పర్శ ఎంత మెత్తగా తగులుతుందో అమ్మవారి విగ్రహానికి రాతికి బొట్టు పెడితే అంతే మెత్తగా తగులుతుంది. ఒక రాతికి మనకలాగా స్పర్శ తగులుతుందంటే ఎంత పవిత్రమైన ప్లేస్ అనేది ఒకసారి ఆలోచించండి. ఇక్కడ విషయాలు అయితే ఇయ్యానండి. నేనైతే గైడ్ అయితే కాదు, బోట్ డ్రైవర్ని. ఏదో జీతాలు తక్కువ వాళ్ళు గైడింగ్ చెప్పి స్పర్శ ఎంత మెత్తగా తగులుతుందో అమ్మవారి విగ్రహానికి రాతికి బొట్టు పెడితే అంతే మెత్తగా తగులుతుంది. ఒక రాతికి మనకలాగా స్పర్శ తగులుతుందంటే ఎంత పవిత్రమైన ప్లేస్ అనేది ఒకసారి ఆలోచించండి. ఇక్కడ విషయాలు అయితే ఇయ్యానండి. నేనైతే గైడ్ అయితే కాదు, బోట్ డ్రైవర్ని. ఏదో జీతాలు తక్కువ వాళ్ళు గైడింగ్ చెప్పుకుంటాం. మా గైడింగ్ మీకు నచ్చితే మీరు సంతోషంగా ఏమైనా ట్రిప్ ఇస్తే తీసుకుంటాం. Okay sir, thank you. అందరూ చెప్పినటువంటి పాతాళం వాడు జరిగితే చెప్పినటువంటి ఒక రెండు నిమిషాలు ఆగండి. అందరూ చెప్పినటువంటి పాతాళం వాడు జరిగితే
కిక్కి వద్దు, కిక్కి ముట్టొద్దని ఇప్పుడు అంకుల్ చెప్పిండా?
कृष्णा नदी है, गोदावरी नहीं है, कृष्णा है।
కృష్ణా నది పాతాళం వాటర్ అమ్మా.
ఇక్కడ కిక్కి వాడుతుందా అంకుల్? అంకుల్ ఆయన ఫోన్లో కిక్కి.
రేపు ముసోడా.